రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై కూడా సంవత్సరం అయింది. సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని బుధవారం నంద్యాలలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం పక్కన పిఏవి కాంప్లెక్స్ నందు గల జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు సుందర్ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ముగ్గులు వేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు రాచమడుగు చందు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాక్షస పాలన కొనసాగించిందని, కానీ ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదరించి పట్టం కట్టారన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మేనిఫెస్టోకు సంబంధించిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటుందన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత మెరుగైన సుపరిపాలన అందించి ప్రజలందరినీ అన్ని విధాలా ఆదుకుంటుందని ఈ సందర్భంగా రాచమడుగు తెలిపారు. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెనాలికి వెళ్లి రౌడీలకు మద్దతుగా వారికి సానుభూతి తెలిపేందుకు పోవడం చాలా ఏహ్యమైన చర్యని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారన్నారు. యువకులను ఏ విధంగా మభ్యపెడుతున్నారని ఎద్దేవా చేశారు.
మీ చందు రాచమడుగు, జనసేన పార్టీ, నంద్యాల. ఈరోజు దాదాపు ఒక ఏడాది గడిచింది సైకో పాలన నుండి మనకు విముక్తి. అదేవిధంగా మన సుపరిపాలన మొదలై ఒక సంవత్సరం కావడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ సందర్భంగా మేము అన్నయ్య జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గులు వేసి దీపావళి సంక్రాంతిని తలపించేలాగా ఈరోజు మేము దీపావళి సంక్రాంతి తలపించేలాగా మేము ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దాదాపు జగన్ పరిపాలన ముగింపై 1 ఇయర్ అయింది కాబట్టి మరి అన్న ఆదేశాల మేరకు మనము సుపరిపాలన స్టార్ట్ అయ్యింది, 1 ఇయర్ అయ్యింది కాబట్టి మనకి ఈరోజు సంక్రాంతి, దీపావళి అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఏంటంటే మనం జగన్ పరిపాలనలో చాలా అరాచకాలు చూసాము. అతను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, యువతకి ఏమి జాబ్ సౌకర్యం ఏమీ లేక ఎన్ని అరాచక పాలన మనం 5 ఏళ్లలో చాలా చూసాము. కానీ ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అలా కాకుండా వాళ్ళు ఏమైతే చెప్పారో, ప్రభుత్వం వస్తే ఏమైతే ఇస్తామన్నారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మరి డిఎస్సి కూడా సక్సెస్ఫుల్ గా అయితే రేపు స్టార్ట్ అయిపోతుంది. తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూడా చెప్పారు. మరి అది కూడా ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆగస్టు 15 నుంచి కూడా మహిళలకు ఫ్రీ బస్ అని అన్నారు, అది కూడా జరుగుతుంది. ఇలాగే మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలని అందరినీ ఆశిస్తున్నాను.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.